నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
కుటుంబేన సిరి సంపద భోగ భాగ్య అష్ట ఐశ్వర్య పాడి పంట పశు శ్రీ కృష్ణాయ నమః. చేతులు ఉంటుంది. మనిషికి హృదయం అంత ముఖ్యమో ఈ పూజకి ఈ సంకల్పం అనేది అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని రాక్షస మాయ ప్రవేశించి ఉన్న దాన్ని తొలగింపజేయడం కోసంగా ఆ మంత్రపు అక్షతలను అలా వెనక తలుచుకుంటే ఆ మన వెంట వచ్చినటువంటి ఆ రాక్షస మాయ కాస్త తొలగిపోయి ఈ పూజలో మనం పరిపూర్ణంగా కూర్చోవడానికి, ఈ పూజలో ఉన్న మన దృష్టి కలగడానికి మనకి శరీరం సహకరిస్తుంది. లేదంటే మనం చూసుకుంటాం పూజ ఆ చేతిని ముక్కును తాకినటువంటి చేతిని నీళ్ళతో ప్రక్షాళన చేసుకోండి, శుభ్రం చేసుకోండి. హస్తం ప్రక్షాళయామి. ఓం హరి ఓం. హస్తం పక్క నిదానంగా వదలండి. వెనకాల జనాలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా వదలండి, విసిరేవారు చిన్నగా వదలండి. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాయేతే భూమిం ధారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఉత్తిష్టంతో భూతపిశాచాః అనగా సార్లు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోండి. ప్రాణాయామ్యః ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యహం ఓం తత్సత్ వితుర్వ. అంటే మనం వచ్చే దారిలో మన వెంట కొన్ని శక్తులు రావడం వల్ల లేదా అంశలు రావడం వల్ల అలా జరుగుతుంది. అవి పోగొట్టుకోవడానికి ఈ యొక్క ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి ధారకాః ఇది సంయోగేన విశిష్టాయాం శ్రీమాన్ శ్రీమదః యజమానస్య గోత్రోద్భవాయ. అందరూ కూడా మీ గోత్రాన్ని, అలానే మీ ఇంటి పేరు, వంశం పేరు, ఇంటి పేరుతో సహా మీ భర్తల పేర్లు, అలానే మీ పిల్లల పేర్లు, మీ పేరు, అలానే వివాహం కానిటువంటి స్త్రీలైతే మీ తండ్రి గారి పేరు, అమ్మగారి పేరు, మీ సోదరి సోదరీమణుల పేర్లు అందరూ కూడా ఒకసారి అమ్మవారి పాదాలకు అందరూ కూడా చాలా పవిత్రంగా ఆలయానికి వచ్చేసాం. శరీర శరీరం పై స్నానం చేసాం. అంతర్శుద్ధి, లోపల శుద్ధి జరగాలి కదా. లోపల అంతర్శుద్ధి ఎలా జరుగుతుంది? ఈ ప్రాణాయామం ద్వారా శుద్ధి జరుగుతుంది అనమాట. అందుకని అందరూ కూడా బ్రీతింగ్ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మనకి శరీరం సహకరిస్తుంది అనమాట. అలానే ప్రాణాయామము మనము చక్కగా ఇప్పుడు పూజలు చెప్పి ఏం ఏం చేశాము? ఈ వ్రతకాల పొద్దున్నే లేచాము. వచ్చినప్పుడు వెలిగించాడు, వెలిగించాడు. ఇప్పుడు ఆరిపోతుంది కానీ ఆయన ఉంటాడు. ఇంకే ఇంకే ఇంకెలిగేది ఓం ఉత్తిష్టంతి శుద్ధిగా ఏకాగ్రతతో ఈ రెండు నిమిషాల పాటు కూడా పూర్తిగా ఆ అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ కనిపించే వాళ్ళు అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఏదైనా స్తంభాలు కానీ ఇంకా వ్యక్తులు కానీ అడ్డాలు ఉన్న వాళ్ళు మనసులో అమ్మవారిని ఊహించుకోండి. ఎందుకంటే ఆమె ఎలా ఉంటుందో మనందరూ తెలుసు కాబట్టి ఆ లక్ష్మీదేవిని భావన చేస్తూ ఊహ చేసుకుంటూ ఈ మంత్రాన్ని అందరూ కూడా చక్కగా పలకండి. అన్నీ కూడా చక్కగా పెట్టకుండా ఇలా మడిచేసుకోండి, మడిచేసుకోవచ్చు. మరి గట్టిగా అదమ్మద్దు, లైట్గా అలా పెట్టేసి ఆ యొక్క ముద్రికని మీ కుడికాలు మోకాల పైన అలా ఉంచండి. కుడికాలు మోకాల పైన ఆ ముద్రిక అలా ఉంచండి. కుడికాలు మోకాల పైన ఆ రెండు చేతులు కలిపేటువంటి కుడికాలు అభ్యుదయ ముహూర్తే మహా శంభో రాజ్ఞేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలయుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్యదేశే అస్మిన్ హరిహర.
నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.